నా ముగ్గురికి ఎక్కడ బాడీ డబుల్స్ వాడాలన్న అవసరం రాలేదు.
అవసరం లేదు.
మోహన్ లాల్ గారు కానీ ప్రభాస్ గారు కానీ.
ప్రభాస్ గారే సెట్లోకి వచ్చారు, బాడీ డబుల్ లేదు.
అక్షయ్ కుమార్.
లేదు లేదు. ఇప్పుడు మేము
ఆయన తెలుసు కదా ఏమంటారు.
అది కాదు సార్, అంటే అంటే
అంటే ఆయన కాన్ఫిడెంట్.
అసలు షూటింగ్ వచ్చింది ప్రభాస్ గారు అని అడుగుతున్నాడు ఆయన.
కాదు సార్, ఇది కాదు. ఇప్పుడు ఏమైపోయిందంటే సార్, స్క్రీన్ మీద కనిపిస్తుంది డూబా నిజంగా హీరోనా అన్నది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. దీన్ని ఒక హీరోగా ఎలా చూస్తారు సార్?
అది మీరు సినిమా చూసేటప్పుడు మీకు ఇబ్బంది కలగనప్పుడు అది డూప్ అయితే ఏంటి, హీరో అయితే ఏంటి? It doesn't make any sense. See, the discussion itself, it is that ఒక యాక్షన్ సీక్వెన్స్ దీనికి ముందు డూప్లు ఉండేవాళ్ళు, అది తెలిసిపోయేటివి అప్పట్లో.
అవును,
సో మీరు కూడా ఎక్స్క్యూజ్ చేశారు, చాలామంది హీరోస్ని ఎక్స్క్యూజ్ చేశారు, మా అందరిని, మా జనరేషన్ కానీ నా ముందు జనరేషన్ కానీ మీరు ఎక్స్క్యూజ్ చేశారు, ఓకే డూప్ అనేది మీరు ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు to satisfy you we're using the technology, ఆడియన్స్ని సాటిస్ఫై చేయడానికి using the technology. So there's nothing wrong. అది తెలియనంత వరకు you should be happy, తెలిస్తే then you should question it, అదేంటంటే డూప్తో చేశారు అది ఇది.
బట్ ఒకటి చెప్పండి సార్.
కానీ మేకింగ్ వీడియోలు బయటకు వస్తున్నప్పుడు మనకి హీరో కనిపించట్లేదు, నాకు డూబులే కనిపిస్తున్నారు. ఇప్పుడు నేను థియేటర్కి వెళ్తుంది నా హీరోని చూడడానికి, థియేటర్కి వెళ్తుంది నేను 150 రూపాయలు 200 పడుతుంది నా హీరోని చూడడానికి, కానీ ఫ్యాన్ అనుకుంటే అది వాడు తప్పు కాదు కదా.
అది ఎక్కువ రోజులు ఉండదండి ఫీలింగ్. ఎందుకు చెప్పినా నేను, ఆడియన్స్ కూడా ఎవాల్వ్ అయిపోతున్నారు. As long as the difference is not known it is okay. కానీ ఏ షాట్లో ఎవరు చేశారనేది మాత్రం బయట పెట్టకూడదు. ఫర్